హాయ్ అండి అందరికీ. ఏంటి ఈ విధంగా చూపిస్తుంది అనుకుంటున్నారా? మా గోదావరి జిల్లాలో ఇలా సంప్రదాయంగా ఇలా పచ్చళ్ళు, పళ్ళు, కూరగాయలు, వడియాలు ఈ రకంగా పెళ్ళైన సంవత్సరం పెళ్ళికొడుకు వారికి ఇలా పంపుతారండి. మా తోటికోడలు గారు అమ్మాయిది రీసెంట్గా మ్యారేజ్ అయింది కదా, మా తోటికోడలు పచ్చళ్ళు, వడియాలు పెట్టి పంపుతున్నారండి. ముందుగా ఆవకాయ చూపిస్తున్నాను మీకు. ఒక నెలలైనా పట్టింది మా తోటికోడలికి ఆవకాయలు అయ్యి పెట్టడానికి, వడియాలు పెట్టడానికి. ఇది మావకాయ. మావకాయ చూడండి. ఇది నిమ్మకాయ పచ్చడ. ఇది టమాటో పచ్చడ. టమాటో పచ్చడి చూసారా? ఇది గోంగూర ఆవకాయ. ఇది అల్లం పచ్చడి. పచ్చళ్ళన్నీ చూసాం కదా, ఇప్పుడు వడియాలు చూద్దాం. అవి పిండొడియాలు. పిండొడియాలే నాలుగు రకాలు పెట్టారు. ఈ పక్కనే గుమ్మడొడియాలు ఉన్నాయి కదా, అవి నేను వీడియోలో చూపించడం మర్చిపోయాను. ఇవన్నీ పిండొడియాలు. అవి ఊరు మిరపకాయలు. అవి గ్రీన్ కలర్లో ఆ పిండొడియాలు అవి కూడా. ఈ గొట్టాలు, గొట్టాలు అందరికీ తెలుసున్నాయి కదా. ఈ మినప్పిండి అప్పడాలు ఇవి ఈ షాప్లో కొన్నారు. ఈ సమోసా చిప్స్, ఈ బెండకాయ చిప్స్ అంటారు. అనసకాయలు, పుచ్చకాయలు రెండు, పనసకాయలు రెండు, ఈ మామిడి పళ్ళు, ఈ మూడు అట్టపెట్లు మామిడి పళ్ళు అండి. కొనటానికి మొగల్తూరు వెళ్ళారు. మొగల్తూరులోనే కోసిన కాడే సీలేసి ఇలా తీసుకొచ్చారు. అందుకు మీకు చూపించడానికి అవ్వట్లేదు. ఈ బంగాళదుంపలండి, ఒక బస్తా బంగాళదుంపలు, ఒక బస్తా ఉల్లిపాయలు, చూసారా, ఉల్లిపాయలు, బంగాళదుంపలు అవి. మా పల్లెటూరులో అమ్మాయి తరపు వారు అబ్బాయి తరపు వారికి ఇలా పంపుతారు కదా. అబ్బాయి తరపు వారు ఇంట్లో పెట్టుకుని తింటారనుకుంటున్నారా? మా అబ్బాయి తరపు అత్తవారు ఇలా పంపారు అని అందరినీ పిలిచి చూపించి పంచిపెట్టడం స్టార్ట్ చేస్తారు. చూసారా మా పల్లెటూరి సంప్రదాయం, ఈ విధంగా అన్ని రకాలు పంపుతారు. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.